రెబల్ స్టార్ Prabhas Raja Saab నుంచి వస్తున్న అప్డేట్స్ ఫ్యాన్స్ ని ఖుషి చేస్తున్నాయి. త్వరలో టీజర్, ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన రిలీజ్ డేట్ కూడా తెలిసింది. ఇలా వరుస అప్డేట్స్ Prabhas Fans ఇన్నాళ్లు Raja Saab మీద చూపించిన అసంతృప్తి అంతా పోయింది. డిసెంబర్ ఫస్ట్ వీక్ రిలీజ్ అవుతున్న Prabhas Raja Saab సినిమా భారీ రికార్డుల మీద టార్గెట్ పెట్టాడని తెలుస్తుంది. Thriller జోనర్లో రాబోతున్న Raja Saab సినిమాలో చాలా సర్ప్రైజ్లు ఉన్నాయని తెలుస్తుంది. సినిమాను Pan India లెవెల్లో భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. సలార్ 1, కల్కి 2898 ఏడి కన్నా రాజా సాబ్తో ఎక్కువ వసూళ్లు చేసేలా ప్లాన్ చేస్తున్నారట. Prabhas సినిమా అంటే నార్త్ సైడ్ ఆడియన్స్లో ఒక విపరీతమైన బజ్ ఉంటుంది. Raja Saab నుంచి ఇప్పటివరకు ఒక మోషన్ పోస్టర్ మాత్రమే వచ్చింది. నెక్స్ట్ టీజర్తో అంచనాలు డబుల్ చేయాలని చూస్తుంది. బాహుబలి Prabhas కాబట్టి ఏది ఎలా ఉన్నా రిలీజ్ టైంకు ఆ హై ఖచ్చితంగా వస్తుంది. ఇక సినిమా ఏమాత్రం అంచనాలకు తగినట్టు ఉన్నా కూడా నెక్స్ట్ లెవెల్ రికార్డులు సాధిస్తుంది. ఖచ్చితంగా Pan India లెవెల్లో Raja Saab వసూళ్ల మోత మోగుతుందని చెప్పొచ్చు. Raja Saab మూవీలో Prabhas సరసన Malavika Mohanan హీరోయిన్గా నటిస్తుంది. Nidhi Agarwal కూడా మరో కథానాయికగా నటిస్తుందని తెలిసిందే. Raja Saab సినిమాకు Thaman మ్యూజిక్ సంథింగ్ స్పెషల్ కానుంది. ఈ సినిమా విషయంలో ఫ్యాన్స్ కి ఉన్న డౌట్స్ అన్నీ కూడా టీజర్తో క్లియర్ అవుతాయని, ఆ నెక్స్ట్ ఇక సినిమా రిలీజ్తో రికార్డులు సృష్టిస్తుందని అంటున్నారు. Prabhas Raja Saab సినిమా ఇప్పటివరకు జరిగింది పక్కన పెడితే ఈ 6 నెలల్లో సినిమాకు కావాల్సినంత బజ్ తెచ్చేలా సూపర్ ప్రమోషన్స్ చేస్తారని తెలుస్తుంది. మారుతి డైరెక్షన్లో తెరకెక్కుతున్న Raja Saab సినిమా పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. రెబల్ స్టార్ Prabhas Raja Saab సినిమా తర్వాత హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లేదా సెకండ్ హాఫ్ రిలీజ్ ప్లానింగ్ ఉంది. దీనితో పాటు సందీప్ వంగ డైరెక్షన్లో Prabhas స్పిరిట్ సినిమా కూడా సెట్స్ మీదకు వెళ్లాల్సి ఉంది.